Good morning friends, good morning to all. Welcome to our channel. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఈ వీడియో దాదాపు 1000+ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. తెలంగాణలో ఉన్న రైతన్నలకు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతగానో మన ఛానల్ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. తద్వారా వీడియో ఇన్ఫర్మేషన్ అనేది యావత్ తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కానీ ఇన్ఫర్మేషన్ అనేది అందుబాటులో ఉంచడానికి మీ వంతు సహాయంగా ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మన ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించిన వారి యొక్క పదవి విరమణకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగులకు పెన్షనర్లకు రిటైర్మెంట్ వయస్సు 61 నుంచి 65 పెంపు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. అయితే దీనికి నిన్న జరిగిన ప్రెస్ మీటింగ్లో మనకు బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో నిన్న మనకు ప్రెస్ మీటింగ్లో అయితే పేర్కొనడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ హయాంలో, అంటే తెలంగాణ మనకు కేసీఆర్ హయాంలో మనకి యొక్క ఉద్యోగులకు పెన్షన్ సంబంధించి రిటైర్మెంట్ అనేది 59 నుంచి 61కి అయితే దాదాపు 2 years అయితే పెంచడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు ఈ రోజులలో మనకు cmrevathreddy గారు ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది దాదాపు 61 నుంచి 65 ఏళ్లకు పెంచాలని అయితే సూచన అయితే జారీ చేయడం జరిగింది. దీని వలన ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి, మరే విధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి చాలాగా దెబ్బ పడే అవకాశం ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ వయసు అనేది 65 సంవత్సరాలు పెంచడం వలన చాలామంది కూడా నష్టపోయడానికి అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి దీనిపై కూడా ఉద్యోగస్తులు కానీ పెన్షనర్లు కానీ మీ యొక్క అభిప్రాయాన్ని అన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఒకవేళ ఈ 65 సంవత్సరాల వరకు రిటైర్మెంట్ మీకు ఉపయోగకరంగా ఉంటే ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. పాత పద్ధతిలోనే 59 నుంచి 61 సంవత్సరాల వరకు ఉంటేనే ఏది బాగుందో మీరైతే ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ రిటైర్మెంట్ అయిన వారికి మాత్రమే పెన్షన్ అయితే అందించాలని ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. దీనికి కూడా తుది నిర్ణయం అయితే మనకు సీఎం గారే తీసుకోవడానికి అవకాశం అయితే కనబడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్లు 4016, 6016 రూపాయల ఆసరా పెన్షన్ అనేవి ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకైతే ఆసరా పెన్షన్లు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి.